Hi, hello, namaste. Welcome to my channel Nutrilicious. Please subscribe. Thank you. Dear friends, ఈరోజు నేను మీకు శనగపప్పుతో ఒకే పూర్ణంతో రెండు రకాల పిండి వంటలు ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ఒకటేమో ఆంధ్రా స్టైల్లో నేతి బొబ్బట్లు, మరియు రెండో వంటకం ఆంధ్రా స్టైల్లో శనగపప్పు పూర్ణం బూరెలు. మనం శనగపప్పు పూర్ణం తయారు చేసుకుంటే ఎంచక్కా రెండు సూపర్ టేస్టీ రెసిపీస్ చేసుకోవచ్చండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు పచ్చి శనగపప్పు తీసుకోవాలి. నీళ్లు పోసి 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. కడిగిన పప్పుని ఒక ప్రెషర్ కుక్కర్లో ట్రాన్స్ఫర్ చేసుకొని 2 కప్పులు నీళ్లు పోసి ఒక చిటికెడు ఉప్పు కూడా వేసి మూత పెట్టి 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ లోపల మనం బొబ్బట్ల కోసం పిండి రెడీ చేసుకుందామండి. ఒక బౌల్లో ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. అర టీ స్పూన్ ఉప్పు, 2 టీ స్పూన్లు పంచదార వేసి అరకప్పు మీగడ పాలు కానీ మామూలు పాలు కానీ వేసుకొని ఒక సాఫ్ట్ ముద్దలా కలుపుకోవాలి. అవసరమైతే కొద్దిగా కొన్ని పాలు కానీ నీళ్లు కానీ పోసి మన చేతికి అంటుకునేటట్టు పిండి ముద్దని రెడీ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ నూనె వేసుకొని కలిపి లాస్ట్లో 2 టీ స్పూన్లు నూనె పైన వేసి పిండిని మూత పెట్టి కనీసం ఒక గంట సేపైనా నానబెట్టుకోవాలి. ఈలోగా మనము కుక్కర్లో ఉడకబెట్టుకున్న శనగపప్పు ప్రెషర్ రిలీజ్ అయ్యాక చెక్ చేసి చూస్తే చక్కగా ఉడికిపోయి ఉందండి. ఇప్పుడు ఇందులో ఉన్న పప్పు నీళ్ళని వడకట్టేయాలండి. ఎందుకంటే నీళ్లతో పాటే మిక్సీ వేస్తే పప్పు చాలా పల్చగా అయ్యి ఉండలు చుట్టడానికి వీలు పడదండి. సో మనము పప్పులో ఉన్న ఎక్స్ట్రా నీళ్ళని పూర్తిగా వడకట్టుకోవాలి. పప్పు నీళ్ళలో రసం పొడి వేసుకొని శనగచారు చేసుకుంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. వడకట్టిన శనగపప్పుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక కప్పు పప్పుకి ఒక కప్పు పంచదార కరెక్ట్గా తీపి సరిపోతుందండి ఇక్కడ. సో జార్లో పప్పుని, పంచదార, చిటికెడు ఉప్పు, యాలకుల పొడి వేసి 2 వాయిలుగా నీళ్లు అస్సలు వేయకుండా మెత్త పేస్ట్లా రెడీ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, పేస్ట్ ఎంత కరెక్ట్గా ఉండ చుట్టేటట్టు విధంగా ఉందో. నిమ్మకాయ సైజ్ అంత ఉండలు చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఒక కప్పు అంటే పావు కేజీ శనగపప్పుకి ఒక 25 ఉండలు రెడీ అవుతాయండి. తయారు చేసిన ఉండల్ని కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బూరెలు చేసినా బొబ్బట్లు చేసినా చక్కగా హ్యాండిల్ చేయవచ్చండి. ఈలోగా మనము బొబ్బట్లకి నానబెట్టిన పిండి బాగా నాని రెడీ అయ్యి ఉంటుందండి. పిండి మనకి బాగా సాగినట్లు ఉందంటే కరెక్ట్గా ఉందని అర్థం. ఇప్పుడు ఇందులో కొద్దిగా ముద్దను తీసుకొని ఒక బటర్ పేపర్ పై కానీ నూనె కవర్ పై కానీ కొంచెం నూనె రాసి పిండిని కొద్దిగా ఒత్తి అందులో మనము రెడీ చేసుకున్న శనగపప్పు ఉండని పెట్టి ఈ పిండిని ముద్దలో చుట్టి మరలా బటర్ పేపర్పై పల్చగా బొబ్బట్టుని ఒత్తుకొని చేత్తో ఎంత పల్చగా ఒత్తితే అంత మంచిది. అలా కుదరని పక్షంలో చేసిన ఉండపైన ఇంకొక బటర్ పేపర్ వేసి నేను చూపించిన విధంగా పల్చగా ఒత్తితే చక్కగా ఈజీగా ఒత్తుకోవచ్చండి.
చూసారు కదండి, రెండు విధాలుగా నేను బొబ్బట్లు వత్తడం నేర్పించాను. మీకు ఏది సులువైతే అది చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన నాన్ స్టిక్ పెనం వేడి చేసుకోవాలి. ఒక గిన్నెలో నూనె, నెయ్యి రెండు కలుపుకొని కాగుతున్న పెనం పైన 1 టీ స్పూన్ వేసుకొని, అప్పుడు బటర్ పేపర్ నుండి బొబ్బట్ను పెనం పైన నెమ్మదిగా వేసుకొని మీడియం హీట్లో రెండు వైపులా నూనె నెయ్యితో మంచి గోల్డెన్ కలర్లో కాల్చుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. బొబ్బట్లు అన్నీ ఇలానే చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. రెడీ అయిన వేడివేడి నేతి బొబ్బట్లు ఎంచక్క పాలతో కానీ లేక అలానే సూపర్గా ఉంటాయండి, ఎంజాయ్ చేయవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా బొబ్బట్లు ఎంత చక్కగా పూరీలా పొంగుతున్నాయో. నేను చెప్పినట్లు చేస్తే సాఫ్ట్ స్పాంజీ బొబ్బట్లు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి. నెక్స్ట్ నేను మీకు ఇదే శనగపప్పు పూర్ణంతో శనగపప్పు బూరెలు పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూపిస్తానండి. బూరెలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తినే కొద్దీ తినాలనిపించే విధంగా ఉంటాయండి. బూరెల సోపు లేక తోపు అంటే బూరెలపై పొర కోసం ముందుగా పిండి తయారు చేసుకోవాలి. అందుకోసం నేను ఇక్కడ 1 కప్పు మినప్పప్పుకి 2 వంతులు అంటే 2 కప్పులు రేషన్ బియ్యం విడిగా గిన్నెలో వేసుకోవాలి. 2-3 సార్లు బాగా కడిగి మంచినీళ్ళు పోసుకొని 3-4 గంటలు నానబెట్టుకోవాలి. 4 గంటలు నానిన పప్పు బియ్యం రెండు కలిపి కొద్దిగా నీళ్లు పోసుకొని మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. మనము దోశలకు రుబ్బినట్టు అదే కన్సిస్టెన్సీలో రుబ్బుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు బూరెల సోపు కోసం రుబ్బిన పిండిని ఒక గిన్నెలో వేసుకొని అందులో కొద్దిగా ఉప్పు, 2 టీ స్పూన్లు పంచదార, అలానే 2 టీ స్పూన్లు మైదా పిండి వేసుకొని బాగా కలపాలి. మైదా పిండి వేస్తే రుబ్బుకి బాగా బైండింగ్ అయ్యి బూరె మీకు నూనెలో చిమడదండి. ఈ టిప్ మీరు ట్రై చేయండి నెక్స్ట్ టైం బూరెలు చేసినప్పుడు, చాలా పనికొస్తుంది. పిండిలో పంచదార బాగా కరిగి బ్యాటరు ఒక స్మూత్ థిక్ ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీలో రెడీ అయ్యాక రెడీగా ఉన్న శనగపప్పు పూర్ణం ఉండలు ఒక్కొక్కటి బ్యాటర్లో పూర్తిగా ముంచి తీసి కాగుతున్న నూనెలో వేసుకోవాలి. బ్యాచ్కి 5-6 ఉండలు బ్యాటర్లో పూర్తిగా ముంచి మీడియం హీట్లో నూనెలో వేయించుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా కాసేపు వేగనివ్వాలి. నెమ్మదిగా రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించి తీస్తే లోపల సూపర్ సాఫ్ట్గా బయట సూపర్ క్రిస్పీగా బూరెలు రెడీ అయ్యి నోరూరించే బూరెలుని మనం నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి. ఆహా ఏమి రుచి అనాల్సిందే. చూసారు కదండి, ఒకే పూర్ణంతో 2 సూపర్ వంటకాలు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలానే బొబ్బట్లు 2 వారాల వరకు ఫ్రెష్గా ఎలా స్టోర్ చేయాలో వీడియో లింక్ పెడతాను. అది ఒక సూపర్ ఐడియా అండి, ట్రై చేయండి. Thanks for watching.